ఇది హాస్టల్ బిల్డింగ్.
ఇది కూడా హాస్టల్ అవుతుంది సార్. ప్రస్తుతానికి ఎగ్జామినేషన్ బ్లాక్ సార్ ఇది. ఇది అడ్మినిస్ట్రేషన్ బ్లాక్. మీరు ఇందాక దాటింది లెక్చర్ హాల్ సార్. లెక్చర్ హాల్ అద్భుతంగా ఉంటుంది సార్. చూస్తారు సార్.
తర్వాత ఇంకోసారి వస్తాలే.
ఓకే మరి.
ఎక్కడ
నాగరాజు, ఒకసారి లెక్చర్ గ్యాలరీ ఒకసారి చూస్తారు సార్.
దీనికి ఏమైనా పేరు పెట్టారా?
ఫస్ట్లో ఉన్న పేరే సార్, తర్వాత తీసి బందరు ఆయన ఇక్కడ జెండా తయారు చేసిన ఆయన.
జెండా తయారు చేసి
స్టూడెంట్స్కి 100.
చాలా బాగుంది. అది కూడా అటు రాకూడదు బయటికి. ఇదే చైనా ఉండేది.
ఫ్రంట్ బిల్డింగ్ 150 మంది.
Very good.
10 days second year students అవుతారు.
చాలా బాగుంది. ఎంతమంది పాస్ అయ్యారు?
మెడికల్ నుంచి మన క్లాస్
ఇంకా తెలుసు, థియరీని బట్టి ఉంటుంది సార్, ప్రాక్టికల్స్లో అందరు.
ఆడియో కూడా.
ఓకే మరి thank you అండి.
లేట్ అవుతుంది.
మాకు కూడా పెడతారా వాళ్ళు?
ఏది నూజివీడు వెళ్తలేదు సార్ మేము.
దేనికి బస్సు?
చేసుకున్నారు. Not more than 15,000 ఇస్తున్నారు సార్.
ఎంత అవుతుంది మీకు ప్రతి నెల ఎక్స్పెన్స్? ఎంత అవుతుంది శాలరీస్ కానీ ఇవి కానీ?
15,000 డ్రైవర్ ఉండరు సార్.
అది కాదు, మొత్తం కాలేజ్
వాళ్ళు హాస్పిటల్లో ఉంటారు. జనరల్ మెడిసిన్ ఉందనుకోండి సార్. సెకండ్ బ్యాచ్ అడ్మిషన్ జరుగుతుంది
హాస్పిటల్ చెప్తున్నాను.
ఎంతమందికి వచ్చింది?
150 మంది సార్, 150. కౌన్సిలింగ్ కూడా సెప్టెంబర్ ఎండింగ్కి అయిపోతుంది. అక్టోబర్ 14th classes commence అవుతాయి
కొట్టాలి కదా. అవును.
హాస్పిటల్ కూడా ఇక్కడ మార్చాలని చూస్తున్నారు సార్.
శ్రీనివాస్,
జాయిన్ అయ్యాను sir.
ఎక్కడ చేశారు?
Neurology, Osmania medical college sir. 94 September 1 join అయ్యాను సార్. 30 సంవత్సరాలు పూర్తి అవుతుంది సార్.
ఓకే,
ప్రమోషన్ మీద ఇక్కడికి వచ్చాను సార్.
Very good.
కొంచెం ఇరుకిరుగ్గా అవన్నీ ఆ గొట్టాలన్నీ బయట కనపడేటట్టు అట్ట పెట్టమాకండి బాబు. అలా ముందే చెప్పండి ఆ కాంట్రాక్టర్. ఇంజనీరింగ్ ప్లాన్ లేకపోతే అట్లా దానికి ఖర్చేం కాదు డాక్టర్ గారు. ముందే పద్ధతిగా చేసుకున్నాం అనుకో, అయినా లోపల పోతాయి, లుక్ బాగుంటుంది.
Neuro physician sir.
Neuro physician sir, MD DM sir. ఇప్పుడు మన క్యాజువాలిటీ కూడా సార్ వెళ్ళి కూర్చుని చూసేస్తా ఉంటున్నారు.
న్యూరాలజీ సీట్లు కూడా ఉన్నాయి సార్. ఇయర్కి 4 12 మంది పీజీలు ఉంటారు సార్. నేను వచ్చి
ఇక్కడ మనకి సార్ న్యూరో ఫిజిషియన్ దగ్గర ఈ టెక్నీషియన్ ఉంటారు సార్. అదొక మనకి పోస్టులు, 2 పోస్టులు శాంక్షన్ అయినాయి సార్. అది మనం
ఓకే
ఆ డిఎస్సిలో అది జరగాలి సార్. It takes time, ఒక 4-5 నెలలు పడుతుంది అంటున్నారు.
okay.
సో ఈ లోపు ఓపీ చూస్తున్నారు, బట్ పేషెంట్స్కి ఈజీ జరగట్లేదు కాబట్టి స్కానర్ ఉంది సార్, నెంబర్ 1గా పనిచేస్తుంది సార్.
ఎంత ఎన్ని స్లైస్?
MR
1.5 sir, 1.
1.5 MRI sir.
128 33 60.
ఇప్పుడు 32 slice sir ఇది సిటీ స్కానర్ రన్ అవుతుంది సార్.
30.
యా యా. ఇప్పుడు ఏం చేస్తున్నారు ఆ బెడ్లకి?
నర్సింగ్ కాలేజీకి షిఫ్ట్ చేద్దామని ఒక ఆలోచన ఉంది సార్. నర్సింగ్ కాలేజీకి షిఫ్ట్ చేస్తే కొంత స్పేస్ వస్తుంది సార్.
మెడికల్ కళాశాలని సందర్శించినప్పుడు ఇక్కడ కాలేజీలో వాళ్ళకి అనేకమైనటువంటి సమస్యలు ఉన్నాయని చెప్పి ప్రిన్సిపల్ గారు అలాగే వాళ్ళ యొక్క మిగిలినటువంటి సిబ్బంది కూడా చెప్పారు. సో తప్పకుండా వాళ్ళకి అవసరమైనటువంటి ఫండ్స్ మొట్టమొదటిగా ఈ హాస్పిటల్లో ఇంకొక 150 బెడ్స్ అవసరం అని చెప్పి అన్నారు. ఆ 150 బెడ్స్కి గాను దాదాపుగా 1.5 కోటి డబ్బులు అవసరం. అదే రకంగా ట్రామా ఎక్విప్మెంటు, అలాగే వాళ్ళకి కార్ పార్కింగ్కి ఒక షెడ్లు, ఇవన్నీ బేసిక్ నీడ్స్ కావాలన్నారు. సో అవన్నీ కూడా ఎస్టిమేషన్స్ వేపించమన్నాను. వేయించిన తర్వాత కేంద్ర ప్రభుత్వం యొక్క ఏదో ఒక సంస్థ ద్వారా సిఎస్ఆర్ ఫండ్స్ ద్వారా తప్పకుండా ట్రై చేసి ఈ మెడికల్ కాలేజీకి కావాల్సినటువంటి వసతులు ఏదైతే అవసరమో తప్పకుండా ఒక పార్లమెంటు సభ్యుడిగా నా వంతు ప్రయత్నం చేసి అవి కంప్లీట్ చేస్తాను. అలాగే నారాయణ గారు ఇందాక ఒక సలహా ఇచ్చారు. ఇక్కడి నుంచి టౌన్లో నుంచి ఇక్కడికి రావాలి అంటే ఒక రైల్వే గేట్ ఉంది, దానికి ఒక ఆర్ఓబి రైల్వే ఫ్లైఓవర్ కానేస్తే ఈజీగా ఉంటుందని చెప్పి చెప్పారు. తప్పకుండా రైల్వే మంత్రి గారితో మాట్లాడి ఆ ఆర్ఓబిని వీలైనంత త్వరలో కంప్లీట్ చేపిద్దామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను. సెప్టెంబర్ 2 ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి గౌరవ పవన్ కళ్యాణ్ గారి యొక్క పుట్టినరోజు. ఆయన పుట్టినరోజు సందర్భంగా బందర్ మెడికల్ కళాశాలలో నేను, పెద్దలు కొనకళ్ళ నారాయణ గారు, అలాగే రామకృష్ణ గారు, జన సైనికులు అందరం కూడా కలిసి చెట్లు నాటడం జరిగింది. ఈరోజు పర్యావరణ శాఖ ఉన్నటువంటి మంత్రివర్యులు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, ఆయన యొక్క ఆలోచన విధానం ఏ రకంగా ఉంటుందంటే, రాష్ట్రంలో చక్కగా రాష్ట్రం మొత్తం మొక్కలు నాటి పచ్చదనం చక్కగా ఉండాలనేటువంటిది ఆయన ఆలోచన. సో పర్యావరణాన్ని రక్షించుకోవాల్సినటువంటి బాధ్యత మనందరిది. మరి అటువంటి మంచి మనసున్నటువంటి వ్యక్తి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఆయన నిండు నూరేళ్లు ఆరోగ్యంగా ఉండి ఈ రాష్ట్రానికి సేవ చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, wish you happy birthday Pawan Kalyan గారు.